హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను పిక్లో చూపించాను కదా, ఆ హ్యాండ్స్ అనేది చూపిస్తానండి. ఆ హ్యాండ్స్ కోసం మనం ఫస్ట్ వచ్చేసి ఓన్లీ లెంత్ ఒకటి తీసుకోవాలి, హ్యాండ్స్ అనేది షేప్ అనేది తీసుకోకండి. ఫస్ట్ లెంత్ ఒకటి తీసుకొని ఇలా వచ్చేసి సపరేట్గా చేసేసుకోండి. మన హ్యాండ్స్ అనేది నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. అలాగే లైనింగ్ కూడా సేమ్ నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. ఇలా యాదానికి ఆదానికి మొత్తం జాయింట్ చేసేసుకొని పెట్టుకోండి. ఫస్ట్ నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనకు హ్యాండ్కు రెండు కావాలి కదా, ఇటు సైడ్ అటు సైడ్ చూసుకొని ఎక్కడెక్కడ పడతాయి అనేది చూసుకొని జాయిన్ చేసేసుకోండి. ఫస్ట్ మనం షేప్ అయితే తీయకూడదండి ఈ హ్యాండ్స్కి, నేను చెప్పే హ్యాండ్స్కి. ఇలా ఫస్ట్ ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇలాగే సేమ్ అవతలి కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు నేను జాయిన్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడు వచ్చేసి బాల్స్ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోండి. ఓ ఫైవ్ బాల్స్ ఒక్కొక్క హ్యాండ్కు ఓ ఫైవ్ ఓ ఫైవ్ సరిపోతాయి అన్నమాట. ఇలా నేను చూపిస్తున్నాను కదా, చివరన ఒక సైడ్ నుంచి ఒక చివరన ఇలా నీట్గా ఇలా కుట్టేసుకోండి, దగ్గర దగ్గర పెట్టేసుకొని తర్వాత తీసేసుకొని మనం ఇంకో సైడ్ హ్యాండ్ జాయిన్ చేసేసుకున్నాం కదా, అది వచ్చేసి రివర్స్లో పెట్టుకోండి. దానిపైన నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా రివర్స్లో పెట్టుకొని మనం కుట్టేసాం కదా బెలూన్స్ మీద, ఆ కుట్టు మీదే రానివ్వండి. కరెక్ట్గా మనకు బెలూన్స్ అనేది కరెక్ట్గా నీట్గా వస్తాయన్నమాట అట్లా కుట్టేసుకోవడం వల్ల. నేను చూపిస్తాను కదా అలా. తర్వాత దాని మీద పై కుట్టు వేసేసుకోండి. బెలూన్స్ మనకి ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ పెట్టేసుకొని అవతల పై కుట్టేసేసుకోండి. సేమ్ ఇలాగే అంటే ఇప్పుడు వచ్చి దీన్ని పైపింగ్ వేసేసుకుందాం. నేను పైపింగ్ కోసం థ్రెడ్ వాడట్లేదండి, నేను నార్మల్గానే వేసేస్తాను ఇలా థ్రెడ్ వాడుకోకుండా పైపింగ్. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు వేసేసుకోవచ్చు పైపింగు. నేను చూపిస్తున్నాను కదా, అలా మధ్యలో వేయండి కుట్టు. పైపింగ్ అనేది చాలా నీట్గా కూడా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకోటి పై కుట్టు వేసేసుకోండి. ఇలాగే ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేసి పెట్టేసుకోండి. చూసారా, నేను రెండు కుట్టేసి పెట్టుకున్నాను. సేప్ కూడా హ్యాండ్స్ ఇప్పుడు తీసేసుకోండి. సేప్ ఇప్పుడు ఇప్పుడు మనం బెలూన్స్ కుట్టిన తర్వాత హ్యాండ్స్ అనేది సేప్ తీసేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత తీసేసుకోండి. ఆ సేప్ తీసిన తర్వాత మనం పైపింగ్ గోల్డ్ పైపింగే వేసేసుకుందాం. ఆ సేప్ కూడా పైపింగ్ వేసేసుకోండి, నీట్గా కూడా ఉంటుంది, అందంగా ఉంటుంది అన్నమాట హ్యాండ్స్ అనేది. మూల దగ్గర చిన్న కాట్ పెట్టుకొని పైపింగ్ వేసేసుకోండి, ఇంకా నీట్గా తిరుగుతుంది అక్కడ మూల దగ్గర. చూసారా, నేను పైపింగ్ వేసేసాను. టూ హ్యాండ్స్కి అనేది పైపింగ్ వేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనం డిజైన్ కోసం శారీలో క్లాత్ అనేది వాడదాం. ఇది శారీ అండి, శారీ క్లాత్ అనేది నేను కట్ చేశాను. ఇలా మధ్యలో చిన్న డాట్ పెట్టుకొని అన్నీ వన్ ఇంచు వన్ ఇంచు అనేది గుర్తేసేసుకోండి. ఇలాగా అలా గుర్తేసుకున్న తర్వాత అలా మనం ఎక్కడెక్కడ గుర్తేసుకున్నామో అలా పట్టుకొని కుచ్చులా పెట్టేసుకోండి. అటు సైడ్ అటు సైడ్ నుంచి అక్కడ నుంచి, ఇటు సైడ్ నుంచి రివర్స్లో ఇట్లా అలా పెట్టేసుకొని కుట్టేసుకోండి ఫస్ట్.
ఇప్పుడు వచ్చేసి రివర్స్లో మనం కొంచెం ఇక్కడ అలా అక్కడ పెట్టినట్టుగా దగ్గర దగ్గర వద్దండి, కొంచెం దూరంగా పెట్టేసుకోండి నీట్గా. మనం ఏ కుచ్చు ఇక్కడ ఎట్లా పెట్టామో ఆ కుచ్చు జంపు తీసుకొని అలాగే ఆ కుచ్చు అయినా పెట్టేసుకోండి. దాని సాయిగా ఆ కుచ్చు తీసేసుకోండి. తీసుకొని మడత పెట్టేయండి. ఓకే, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి దీని కింద లైనింగ్ వేసేసుకుందాం. అలా పెట్టేసుకొని మనం ఆల్రెడీ కుట్టేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్స్ పైపింగ్ వేసి, అలా దాని మీద పెట్టేసుకొని నీట్గా మనకి ఎంత కావాలంటే అంత. తర్వాత దాని మీద ఇట్లా కుట్టేసేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా ఆ విధంగా. చాలా సింపుల్ అండి హ్యాండ్స్. మనం ఎలా కుట్టుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. చాలా సింపుల్గా చూపిస్తున్నాను నేను, మీరు కూడా కుట్టుకోగలుగుతారు. ఇంకా మిగిలిన క్లాత్ ఎక్స్ట్రా ఉండే క్లాత్ మొత్తం కట్ చేసుకోండి. రివర్స్లో కూడా ఎక్స్ట్రా ఉంటుంది కదా, అది కూడా కట్ చేసుకోండి. సేమ్ ఇలాగే ఇంకొక హ్యాండ్ కూడా ఇలాగే కుట్టేసుకోండి. దీని మీద ఇంకోటి రెండో కుట్టు కూడా వేసేసుకుందాం పైన. ఓకే, అయిపోయిందండి హ్యాండ్. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే నేను టూ హ్యాండ్స్ అనేది కుట్టేసానండి. ఇప్పుడు వచ్చేసి ఆ హ్యాండ్స్ బ్లౌజ్కి నేను జాయిన్ చేసి ఫైనల్గా లుక్ ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. అలా పెట్టుకొని మనం మధ్యలో డాట్ పెట్టుకొని కుట్టేసుకోండి. మనకి హ్యాండ్కి అవతల ఇవతల సమానంగా కూర్చుంటుంది. ఓవరాల్గా నేను బ్లౌజ్ అనేది కుట్టేశానండి. యాంగిల్స్ ఈ విధంగా ఇచ్చాను, బ్యాక్ రౌండ్ నెక్ ఇచ్చాను అనమాట. చూసారా హ్యాండ్స్ అనేది మనకి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో, చాలా నీట్గా ఉన్నాయి కదా. ఆ పింక్ కాంబినేషన్ అనేది బాగా సెట్ అయిందనమాట బ్లౌజ్కి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి హ్యాండ్స్ అనేది. అంత లెంత్ అవసరం లేదు, హ్యాండ్స్ మిడిల్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. Thank you so much.